తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ఈ నెల 21వ తేదీ ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు జరుగుతుంది. తొలి విడతలో 4135 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించేందుకు నోటిఫికేషన్ ఇవ్వగా అందులో 788 సర్పంచులు ఏకగ్రీవమయ్యాయి. పలు కారణాలతో 5 పంచాయతీలకు నామినేషన్లు దాఖలు కాలేదు. తొలి విడత పోలింగ్ జరిగే పంచాయతీల్లో నేటితో ప్రచారం ముగియడంతో అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. అయితే ఇవాళ సాయంత్రం 5 గంటల నుంచి ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే వరకు ఆయా ప్రాంతాల్లో మద్యం షాపులు బంద్ చేయాలని ఈసీ ఆదేశించింది. ఇక నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని తిర్మన్పల్లి గ్రామస్తులు, గంగారం తండావాసులు పంచాయతీ ఎన్నికలను బహిష్కరించారు. రెవెన్యూ సరిహద్దు తేల్చాలంటూ తిర్మన్పల్లి గ్రామస్తులు ప్రజాభిప్రాయ సేకరణ జరగకుండా తిర్మన్పల్లి గ్రామం నుంచి తమ తండాను ఎలా వేరు చేస్తారని గంగారం తండావాసులు ప్రశ్నిస్తున్నారు. గ్రామం నుంచి ఒక్కరు కూడా నామినేషన్ వేయలేదు. సమస్యల్ని పరిష్కరించాలని, లేకుంటే పోరాటం తప్పదని హెచ్చరిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
గ్రామ పంచాయతీలని తాండాలుగా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఆ తాండాలలో కూడా ఎన్నికల సందడి నెలకొంది. అయితే గంగారాం తాండాలో మాత్రం తాండావాసులు ఎన్నికలు బహిష్కరించారు. తమ సమస్యలను పరిష్కరిస్తేనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి అధికారులకు తమ తీర్మాన కాపీని పంపించారు. ప్రస్తుతం గంగారాం తాండాలో ఉన్నాం. గంగారాం తాండావాసులు ఎందుకు ఎన్నికలు బహిష్కరించారు, వాళ్ళ సమస్యలు ఏంటనే అంశాలు తెలుసుకుందాం. సో ఎందుకు ఎన్నికలను బహిష్కరించారు?
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ప్రతి తాండా కూడా ఒక గ్రామ పంచాయతీ కావాలని చెప్పేసి ఈరోజు నూతనంగా ఒక గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసినారు. సో కావున ఇక్కడ మా గ్రామ పంచాయతీలో ఇది తాండా మాత్రమే కాదు, ఇక్కడ మాకు ఇక్కడ మైనారిటీ మిత్రులు కానీ మా బీసీ మిత్రులు, మా సోదరులు అందరూ కూడా ఏకతాటిగా మా ఆవాసాలన్నీ ఒకటి దగ్గర ఉన్నాయి. ఈ ఊరిని విభజన చేసినప్పుడు కూడా ఈరోజు ప్రభుత్వాలు మా ప్రజల కోసం ఉన్నాయి, ప్రజల కోసం ఉన్నాయి ప్రభుత్వాలు కూడా.
అవును,
ఇది కూడా గమనించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. సరిహద్దులు కూడా ఈరోజు డివైడ్ చేయడం జరిగింది. మా ఎవరికి కూడా అడగలేదు, ఎవరిని కూడా ప్రజా అభిప్రాయ సేకరణ చేయకుండా ఈరోజు ఈ విభజన జరిపిర్రు. సో మాకు ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే ఇక్కడ అందరి మనోభావాలకు సంబంధించిన విషయం. ఈరోజు Election boycott ఎందుకు చేసినాం మేము ఈరోజు అంటే, ఇక్కడ మా బీసీ సోదరులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అందరు ఉన్నారు. మేము అంతా మా ఆవాసాలు కూడా మీరు చూడండి ఒకసారి, ఎందుకంటే మీరే మేము డిమాండ్ ఒకటండి, మాకు డిమాండ్ ఒకటే, మాకు సరిహద్దు విషయంలో చాలా పెద్ద సమస్య ఉన్నది.
అంటే ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్ని?
మ్యాప్ గజెట్ కూడా వాళ్ళే జారీ చేసారు. సో మీకు ఆల్రెడీ మేము చూపిస్తాం. ఆల్రెడీ మ్యాప్లో ఏ విధంగా సరిహద్దులు అయితే ఉన్నాయో ఆ సరిహద్దులటువంటి సర్వే నంబర్లు మాకు గజెట్లో ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
మాకు సరిహద్దులు కరెక్ట్ లేదు. వాళ్ళు ఇష్టరాజ్యంగా వాళ్ళు ఏదో ఏసీల ఫ్యాన్ల కింద కూర్చుని గీసుకున్నారు తప్ప మా అభిప్రాయం ఎవరి సేకరించలేదు.
ప్రజా నుంచి
వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, విలేజ్ కమిటీ డెవలప్మెంట్ కానీ ఎవరిని కూడా అడగలేదు.
అడగలేదు.
వాళ్ళు ఇష్టారా కూడా కూర్చున్నారు. మాకు ఎవరు కూడా ఇంటిమేషన్ లేదు. ఈ బైఫర్కేషన్ ఎందుకు ఎక్కడి వరకు చేసారు అనేది కూడా తెలియదు. మొన్న మొన్న ఎలక్షన్ తర్వాత ఓటర్ లిస్ట్ ఉంటే మా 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 ఏరియానేమో తిర్మన్పల్లి మాకు గంగారాం తాండా ఉండుందా, దానికి ఏం చేసారు, ఓటర్లు ఏమో తిరుమన్పల్లి విలేజ్కి వేసారు, మా ప్రాపర్టీలు ఏమో మొత్తం ఇంద గంగారాం తాండాకు ఉన్నది.
అవును. అవును.
మేము ఎవరికి ట్యాక్స్ కట్టాలో, ఎవరికి మేము ఎన్నుకోవాలి? ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే మా ప్రాపర్టీలు ఏమో ట్యాక్స్ ఏమో తిరుమన్పల్లికి కట్టాలా, ఓట్లేమో గంగారాం తాండా కట్టాలా. ఇది ఎంతవరకు సార్? ఆర్డీఓ దగ్గరకు పోయినాం, ఎంఆర్ఓ దగ్గర వారం రోజులు తిరిగినాం. ఇంకా చెప్తే అంటే మొన్న మొన్న జస్ట్ మా ప్రతిపాదన వచ్చింది మీరు ఇట్లా అన్నప్పుడు కూడా అది కరెక్ట్ కాదు సార్, మీరు సవరణ చేయరు, కరెక్ట్ కాదు, మీ ప్రజాభిప్రాయం వరకు చేయరు.
6 నెలలు, వారం కాదు 6 నెలలు
ఎవరు కూడా ఎక్కడైనా ఒక ఓటు ఎక్కడైనా ఉండొచ్చు. వాళ్ళు లేదు మీరు మేము చెప్పిన అక్కడే ఉండాలంటే వాళ్ళ ఇష్టానురాజ్యంగా ఓట్లు వేసారు. మా ఒక పెళ్ళాం ఒక దగ్గర, కొడుకు ఒక దగ్గర, కొడుకు ఏమో తిరుమలపల్లి తాండాలు ఉన్నావు, అయ్యనేమో గంగారం తాండాలు ఉన్నాడు. ఇంతవరకు అన్యాయం ఇది.
మాకు ఇచ్చింది ఎంఆర్ఓ గారు ఇచ్చిన గజెట్ ప్రకారంగా మ్యాప్తో సహా ఉంది మా కాడ. ఆ మ్యాప్తో సహా ఉన్న దానికి మిస్సింగ్ ఎవరు చేశారంటే ఎవరు చేశారు మాకు తెలియదు అంటారు. 6 నెలలు మేము తిరిగి వాటి కలెక్టర్ గారికి ఇచ్చాము, ఆర్డీఓ గారికి ఇచ్చాము, డిపిఓ గారికి ఇచ్చాము, ఆల్ ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్కి ఎవరెవరికి చేయాలనో అలాగే మేము రాసిచ్చాము ఉత్తరం. కానీ ఎవరు పట్టించుకోలేదు. మా దారి లేదు, మా దారి లేదు.
ఖచ్చితంగా తమ సమస్యలను పరిష్కరించాకే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. అప్పటి వరకు కూడా ఎన్నికలను మొత్తం బహిష్కరిస్తాం, సమస్య పరిష్కారం అయ్యాకే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి అధికారులను కోరుతున్నారు. అధికారులు ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం వేచి చూద్దాం. కెమెరామెన్ రాజుతో బాల్కుమార్, hmtv, Gangaram Thanda నుంచి.